హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి శారీలో బ్లౌజ్ అయితే ఇలా సన్నగా వస్తుంది కదా, వెడల్పు పొడవు ఉంటుంది కానీ వెడల్పు ఎక్కువగా ఉండదు. ఎక్కడ చూస్తున్నారు కదా ఎంత క్రాస్ వచ్చిందో. ఇలా హ్యాండ్స్కి కూడా చాలా అతుకులు అయితే పడతాయి దీనికి. ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి ఫస్ట్ అయితే. కింద చూస్తారు కదా క్రాస్గా ఎలా ఉందో. ఈ బ్లౌజ్ అసలు బ్యాక్ ఫ్రంట్ కూడా అసలు సరిపోవట్లేదు, అంత సన్నగా వచ్చింది బ్లౌజ్లో ముక్క వచ్చేసి శారీ బ్లౌజు. ఇలా స్ట్రైట్గా వేసుకున్న తర్వాత బార్డర్ అయితే మీకు కనిపిస్తుంది కదా, హ్యాండ్స్కి ఒక సైడ్ చిన్న బార్డర్, ఒక సైడ్ పెద్ద బార్డర్ అయితే వచ్చింది. మనం హ్యాండ్స్కి ఎట్లాగో పెద్దగా వచ్చిన బార్డర్ సైడే మనం కట్ చేసాం కదా ఎక్కువగా, అదేవిధంగా ఇలా మనం మెయిన్ క్లాత్ని ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా లైన్స్ అయితే వచ్చాయి. ఈ లైన్స్ మనకి బార్డరు ఇలా బార్డర్ పైన హ్యాండ్స్ ఇలా వేసుకొని కట్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇక్కడ చూడండి, మన కింద బార్డర్ మనకు వన్ సైడ్ బార్డర్ వచ్చింది కదా, ఇంకొక చిన్న బార్డరు ఈ హ్యాండ్కి అతుకులు అయితే ఆ చిన్న బార్డర్ కట్ చేసుకొని వేసుకోవాలి, అప్పుడే మనకి నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి చూసి ఎంత సన్నగా వచ్చిందో చూసారు కదా, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. బ్యాక్ పార్ట్కి ఎక్స్ట్రా కూడా కొంచెమే ఉంది, అది కూడా మనకి స్ట్రైట్గా వేస్తే మాత్రం అది కూడా ఉండదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఇక్కడ మీరు ఒకసారి మనం ఇట్లా వెడల్పు టూ ఫోల్డింగ్స్ మనము టూ రెండు రకాలుగా ఫోల్డింగ్ అయితే చేస్తాం కదా, ఒకటి పొడవుగా ఒక ఫోల్డింగ్, అడ్డంగా ఒక ఫోల్డింగ్ చేస్తాం కదా. నేను అలా కూడా ఒకసారి వేసి చూపిస్తాను. అలా వేస్తే మనకి బ్లౌజ్ బాగానే వస్తుంది, కొంచెం అతుకులు పడకుండా. ఇప్పుడు వెడల్పుగా చే చూపిస్తాను ఒకసారి చూడండి. ఇలా ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనకి ఇది ఏంటంటే ఇప్పుడు లైన్స్ వచ్చాయి కదా ఈ బ్లౌజ్కి, లైన్స్ అవి మనకి అడ్డం అడ్డంగా వచ్చేస్తాయి అన్నట్టు. మనకి హ్యాండ్స్ లైన్స్ ఏమో హ్యాండ్ కట్ చేసిన లైన్స్ ఏమో పొడవుగా వస్తాయి. బ్యాక్ ఫ్రంట్ ఈ విధంగా వేసుకొని కట్ చేస్తే ఈ లైన్స్ వచ్చేసి మనకి అడ్డంగా వస్తాయి. ఇప్పుడు బ్లౌజ్ ఫినిషింగ్ అంతా నీట్గా ఉండ బాగుండదు. ఇప్పుడు చూడండి, నేను బ్యాక్ వేసి చూపిస్తాను. క్లాత్ అయితే చాలా సన్నగా ఉంది. ఇలా చూడండి, ఇప్పుడు మీరు లైన్స్ చూస్తున్నారు కదా, అడ్డంగా వస్తాయి మనకి. హ్యాండ్స్ లైన్స్ అయితే ఇలా పొడవుగా వస్తాయి. అప్పుడు బ్లౌజ్ అంతా ఫినిషింగ్ అంతా నీట్గా ఉండదు కాబట్టి మళ్ళీ నేను ఫస్ట్ మెథడ్లోనే పొడవుగా టూ ఫోల్డింగ్స్ అయితే చేసి బ్లౌజ్ అయితే కట్ చేశాను. ఇలా చూసుకోవాలి మనకి. ఒకవేళ ప్లెయిన్గా ఉంటే ఈ విధంగా వేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇలా సన్నగా వచ్చినప్పుడు ఇలా క్రాస్ పట్టి కూడా ఇక్కడ తీసుకోవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారు, మళ్ళీ నేను ఫస్ట్ మెథడ్లోనైతే వేసాను. పొడుగా టూ ఫోల్డింగ్స్ అయితే చేశాను. ఈ బార్డర్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి కొంచెం అతుకులు పడతాయి కదా, హ్యాండ్కి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత ఫ్రంట్ చూసారా, నేను కొంచెం క్రాసే వేసాను. ఇది చాలా సన్నగా ఉంది కదా, క్లాత్ వచ్చేసి ముడతలు ఎక్కువగా వస్తాయి. లైనింగ్ క్రాస్ ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇలా బ్యాక్ అయితే అయిపోయింది. ఇక్కడ మీరు ఫ్రంట్ చూస్తున్నారు కదా, చంక వైపు కొన్ని అతుకులు అయితే పడతాయి. ఇలా ఇప్పుడు ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి, క్రాస్గా వేసుకోవాలి కదా క్రాస్ కటింగ్ బ్లౌజ్కి. ఇలా నేను ఈ బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ వీడియో కూడా నా ఛానల్లో పెడతాను, ఒకసారి చూడండి. కుట్టిన తర్వాత ఫినిషింగ్ కూడా నేను చూపిస్తాను ఒకసారి. ఇలా ఈ చిన్న ఈ పీసెస్ అనేటివి మనకి సైడ్కి అతుకులకు అయితే సరిపోతుంది. మనకి లైనింగ్ కూడా అతుకులు అనేటివి పడతాయి చంక దగ్గర, అందుకే నేను ఇక్కడే కట్ చేసిన పీసు ఫ్రంట్ పైన పెట్టేశాను. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చేతు లైనింగ్ పైన చేతి పెడుతూ కట్ చేసుకోవాలి, లేకుంటే మనకు కత్తెరతోటే క్లాత్ అనేది సాగిపోయి క్రాస్గా వస్తుంది, మళ్ళీ బ్లౌజ్ అయితే పాడైపోతుంది. అందుకని ఇలా సన్నగా ఉన్న బ్లౌజ్ ఎప్పుడే కానీ మనం లైనింగ్ పైన చేతి పెడుతూ కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పట్టి కూడా మనకి ఒకటే వచ్చేస్తుంది. క్లాత్ చూసారా, నాకైతే ఏమి కూడా మిగలలేదు. ఈ చిన్న పీసే మనకు, అది కూడా కాజా పట్టీకి వెళ్ళిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.